Shri గురుభ్యో నమః. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని నమ్ముకున్న వారికి స్వామివారు నిత్యం ఎలాంటి ఆపదలో అయినా వారిని కాపాడుతారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. గత 2 సంవత్సరాలుగా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని నమ్మి నిత్యం స్వామివారిని ఆరాధిస్తున్న ఒక భక్తురాలికి స్వామివారు సశరీరంతో సాక్షాత్కారమిచ్చారు. చూడండి, ఆమె ఎంత అదృష్టవంతురాలో కదా. మనం ఒకసారి గురువును నమ్మితే గురువు మనల్ని ఎంతగా అనుగ్రహిస్తారంటే మనం గురువుని కొన్ని సమయాల్లో మర్చిపోవచ్చు. కానీ ఒకసారి గురువు అనుగ్రహం లభిస్తే జీవితాంతం గురువు మన వెంటే ఉండి ఆపద సమయంలో గురువు మనల్ని ఆదుకుంటారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని ఒక ఆమె నిత్యం పూజిస్తుంటుంది. ఏ పని చేసినా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి నామస్మరణ చేస్తూ జీవనం సాగిస్తుంది. అలాగే స్వామివారి అద్భుత చరిత్రని నిత్యం పారాయణ చేస్తూ ఆమె తన మనస్సులో స్వామివారే నాకు దిక్కు అన్నంతగా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని నమ్ముకుంది. ఒకరోజు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు ఆమెకి సశరీరంతో స్వప్నంలో సాక్షాత్కారమిచ్చారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు ఆమెకి సాక్షాత్కారం ఇచ్చిన తర్వాత ఆమెతో ఇలా మాట్లాడారు. అమ్మా, నీకు ఆత్మ అంటే ఏంటో తెలుసా? ఆత్మ అంటే ఇలా ఉంటుంది అని ఆ భక్తురాలికి స్వామివారు చెప్పారు. అయితే స్వప్నంలో స్వామివారు మాత్రం తెల్లటి వస్త్రాలు వేసుకుని ఉన్నారు. స్వామివారు ఆమెకు సాక్షాత్కరించి ఆత్మజ్ఞానం చేసి ఆత్మపై దృష్టి పెట్టమని చెప్పి అక్కడి నుంచి స్వామివారు అదృశ్యమయ్యారు. వెంటనే ఆమెకి మెలకువ వచ్చేసరికి ఎంత అదృష్టం, స్వామివారు నాకు మొట్టమొదటిసారి కనిపించారు. కనిపించడమే కాకుండా ఆత్మజ్ఞానం చేశారు. ఇదంతా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి అనుగ్రహం అనుకుని స్వామివారికి ఆమె మనస్సులోనే కృతజ్ఞతలు తెలుపుకుంది. చూడండి, స్వామివారిని నమ్మి కొలిచిన వారిని స్వామి ఎప్పుడు ఏదో ఒక విధంగా సాక్షాత్కరమిస్తూ అనుగ్రహిస్తూనే ఉన్నారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు ఆత్మజ్ఞాన సంపన్నులు. అలాగే స్వామివారు దైవాంశ సంభూతులుగా అవతరించిన అవధూత కనుక లోకంలో స్వామివారిని నమ్మిన వారికి తమ మహిమలు లీలలు ప్రదర్శించి స్వామివారి కరుణా కటాక్షాలకు చేరువ చేసే మార్గాలను బోధిస్తుంటారు. స్వామివారి దర్శనం పొందిన వారందరూ ధన్యజీవులు. ఒకసారి స్వామివారు ఒక గ్రామంలో ఉన్నారు. అయితే స్వామివారి శిష్యుల్లో ఒక శిష్యుడు పేరు గోపాలయ్య. స్వామివారు గోపాలయ్యతో, అయ్యా, మనం తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం అని చెప్తారు. కానీ గోపాలయ్య దగ్గర ఒక్క పైసా కూడా లేదు. వెంటనే శిష్యుడు, స్వామి, మన దగ్గర డబ్బులు లేవు, ఎవరి దగ్గరైనా తీసుకోవాలి అని అంటాడు. స్వామివారు, ఏం పర్వాలేదు, మనం ఎవరి దగ్గర తీసుకోవక్కర్లేదు, అవన్నీ వచ్చేదారిన వస్తాయిలేవయ్యా, ముందు మనం ఇక్కడి నుంచి బయలుదేరాలి కదయ్యా అని స్వామివారు హడావిడిగా శిష్యగణంతో బయలుదేరుతారు. స్వామివారు తలుపూరు నుంచి గూడూరుకు బస్సు కోసం ఎదురుచూస్తున్నారు. అక్కడి నుంచి మళ్ళీ తిరుపతికి వెళ్ళాలి. స్వామివారి శిష్యుల్లో గోపాలయ్య డబ్బులు లేకుండా ఎలా వెళ్తామో ఏంటో అని మనస్సులోనే ఆందోళన చెందుతూ ఉంటాడు. ఈ విషయాన్ని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి చెప్పే సాహసం చేయలేక మౌనంగా స్వామివారితో పాటు అక్కడ నిల్చొని ఉంటాడు. బస్సు ఇంకా రాలేదు. అయితే కొంత సమయం తర్వాత ఒక కారు వస్తుంది. కారులో ఉన్న వారంతా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారిని చూసి దిగుతారు. ఒక భక్తురాలు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఇలా దారిలోనే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు కనిపించడం చూసి ఆశ్చర్యపోతూ కారు దిగి స్వామికి నమస్కారం చేస్తుంది. ఆ భక్తురాలు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారిని, స్వామి, మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతుంది. గోపాలయ్య ఇక్కడి నుంచి బస్ ఎక్కి గూడూరు దాకా వెళ్ళి అక్కడి నుంచి తిరుపతికి వెళ్ళాలని చెప్తారు. అయ్యో, బస్ ఎందుకు, మా కారులో రండి అంటూ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని ఆహ్వానిస్తుంది. అలా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని గోపాలయ్యను వాళ్ళ కారులో ఎక్కించుకుని గూడూరు బస్టాండ్లో దింపింది. తర్వాత స్వామివారి పాదపద్మాలకి నమస్కారం చేసుకుని ఖర్చులకని 200 రూపాయలు ఆమె గోపాలయ్య చేతిలో పెడుతుంది. ఆ ధనంతోనే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు వారి శిష్యగణం తిరుపతికి చేరుకుంటారు. చూడండి, స్వామివారు సర్వజ్ఞులు, ఆయనకి అన్ని విషయాలు ముందే తెలుసు. కనుక చేతిలో డబ్బులు లేకున్నా తిరుపతికి బయలుదేరమని ముందుగానే శిష్యగణంతో చెప్పారు. ఇలాంటి లీలలు మహిమలు స్వామివారి వద్ద ప్రతినిత్యం జరుగుతూనే ఉంటాయి. అంతేకాదు, స్వామివారికి తిరుపతికి వెళ్ళాక శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా సులభంగానే జరుగుతుంది.
అలాగే విచిత్రం ఏమిటంటే తిరుపతి నుంచి తిరుమల కొండకి చేరుకున్న భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి అలాగే గోపాలయ్యకి అక్కడ తెలిసిన వారెవరూ లేరు. కానీ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి శిష్యగణంతో తిరుమలకి చేరుకోగానే తిరుమల దేవస్థానంలో పనిచేసే ఒక ఉద్యోగిని ఎవరో ఎదురొచ్చి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని చూడగానే చాలా సంతోషంతో ఆహ్వానించి నేరుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలోకి ఇద్దరిని తీసుకువెళ్ళి దర్శనం చేయిస్తుంది. మరి ఆ పుణ్యాత్మురాలైన ఆ ఉద్యోగిని ఎవరో మరి ఈ విషయం స్వామివారికే తెలియాలి. అలాగే కొంతకాలం తర్వాత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు తన శిష్యుడైన చలమానాయుడితో మనం భద్రాచలం వెళ్ళాలి, ఆ శ్రీరామచంద్రుడిని చూడాల్సి ఉందయ్యా అని అంటారు. వెంటనే భద్రాచలానికి బయలుదేరుతారు. అలాగే ఈ యాత్రకు డబ్బు సమస్య లేదు, చలమానాయుడు దగ్గర డబ్బులున్నాయి కనుక ఇద్దరూ కలిసి నేరుగా యాత్రకు బయలుదేరుతారు. కానీ ఉన్నట్లుండి స్వామివారు భద్రాచలం ఎందుకు వెళ్దామన్నారో స్వామివారి శిష్యుడికి అర్థం కాలేదు. భద్రాచలంలో ఎవరో ఒక సాధు స్త్రీ ఎప్పుడూ సాధువులను ఆదరించటమే జీవిత లక్ష్యంగా పెట్టుకుని భద్రాచలానికి వచ్చిన యోగులను సాధువులను తమ ఇంటికి ఆహ్వానించి వారికి అన్నం పెట్టి వారి నుంచి ఆశీస్సులు అందుకుంటూ ఉండేది. అలా చేయటం వల్ల ఎంతో పుణ్యం వస్తుందని ఆమె భావిస్తూ ఉండేది. కొంతమంది సాధువుల మహిమలను కూడా ఆమె అప్పుడప్పుడు వారి ద్వారా విని, అలాంటి వారి మహిమలను విన్నప్పుడల్లా తాను కూడా ఎవరైనా అలాంటి దివ్యశక్తులున్న మహానుభావుడిని దర్శించుకుంటే ఈ జన్మకు ఇంకేం కావాలని మనసులో అనుకుంటూ ఉండేది. అలా అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు తన శిష్యుడు చలమానాయుడితో పాటు భద్రాచలానికి వచ్చారు. ఆలయంలోకి వెళ్ళి సీతారాములను దర్శించుకున్న తర్వాత తిన్నగా బయలుదేరి వెళ్తుండగా మహిళ వీరిని చూసి, అయ్యా, మీరెవరో మహానుభావుల్లా ఉన్నారు, రండి మా ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించండి అని ఆహ్వానిస్తుంది. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు ఆమెకేమీ సమాధానం చెప్పకుండా చిరునవ్వుతోని ఆమె వెంట ఇంటికి వెళ్ళారు. చలమానాయుడు కూడా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామితో పాటు వెళ్ళారు. ఆమె స్వామివారికి అన్నం వడ్డించింది. ఆమె అన్నం పెడుతుంటే పెట్టిన అన్నమంతా నిమిషంలోనే స్వామివారు ఆరగించేస్తున్నారు. ఆమె అన్నం పెడుతూనే ఉంది, స్వామివారు తింటూనే ఉన్నారు. అలా సాధువుల కోసం వండిన అన్నమంతా పూర్తిగా అయిపోతుంది. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు మాత్రం ఆమె వంటింట్లోకి వెళ్ళి అన్నం తెచ్చేలోపే తాను ఎన్నాళ్ల నుంచో దర్శించాలనుకున్న మహనీయుడు బహుశా ఈయనే అయి ఉంటారని ఆమె చాలా సంతోషంగా అనుకుంటూ వండిన అన్నమంతా తెచ్చి స్వామివారికి పెడుతూనే ఉంది. అప్పుడు అక్కడికి వచ్చిన సాధువులంతా స్వామివారిని చూస్తూ వారి మహిమలని గ్రహించి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి ఆశీస్సులు పొందాలని మనసులో అనుకుంటూ అలా నిలబడే ఉన్నారు. ఎంతోమంది సాధువులకు వండిన అన్నం చివరికి అయిపోయింది. ఆ దశలో చలమానాయుడు పరిస్థితి గ్రహించి, స్వామి మీకోసం సాధువులు ఎదురుచూస్తున్నారు అనడంతో, ఓహో అట్లాగయ్యా అంటూ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు లేచి చేయి కడుక్కున్నారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు దైవాంశ సంభూతులను గ్రహించి ఆ సాధువులంతా స్వామివారికి సాష్టాంగ ప్రణామాలు చేశారు. వారందరినీ స్వామివారు చిరునవ్వుతో అనుగ్రహించి ఆశీర్వదించారు. స్వామివారికి అన్నం పెట్టిన ఆ భక్తురాలు ఇంతటి మహనీయునికి అన్నం పెట్టగలిగానని, తన జన్మ దీనితో ధన్యమైందని భావించి స్వామివారికి భక్తితో నమస్కారం చేసింది. ఘటన అప్పట్లో భద్రాచలమంతా తెలిసిపోయి విన్నవారంతా ఎంతో ఆశ్చర్యపోయారు. అందరూ స్వామివారిని దర్శించుకోవాలని ఆశపడ్డారు. కానీ అప్పటికే స్వామివారు భద్రాచలం నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు. ఎంతో దూరం నుంచి భద్రాచలానికి వచ్చి ఆ శ్రీరామచంద్రుణ్ణి చూసి తరించే భక్తులకు, సాధువులకు భక్తితో అన్నం పెట్టి వారి ఆశీస్సులు పొందుతూ తరిస్తున్న ఆ పుణ్యమూర్తిని తరింపచేయటానికే స్వామివారు అప్పటికప్పుడు మనం భద్రాచలానికి వెళ్ళాలయ్యో అన్నారని చలమానాయుడికి అప్పటికి గాని అర్థం కాలేదు. అంతటి మహిమగల భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మహాత్మాన్ని స్వామివారికి నిరంతరం సేవ చేసే భాగ్యం తనకు కలిగినందుకు తానెంత అదృష్టవంతుడోనని చలమానాయుడు మురిసిపోయాడు. ఈ సేవా భాగ్యం కూడా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి దయేనని స్వామివారికి తన పట్ల ఈ మాత్రం దయ కలగడం తన పూర్వజన్మ సుకృతమని భావించి ఎంతగానో సంతోషపడిపోయాడు. అలా భద్రాచల యాత్రను స్వామివారు పరిపూర్ణం చేసుకున్నారు. అంటే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి దేవాలయాల యాత్రల్లోనూ ఇంత పరమార్థం ఉంటుందన్నమాట. ఇదంతా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలే. స్వామివారి అద్భుత లీలలు విన్నారు కదా. మళ్ళీ మనం మరో వీడియోతో కలుద్దాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.